Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ ఉప్పాడ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో ఉప్పాడలో హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్ అండి. హ్యాండ్లూమ్ నేయడమే చాలా కష్టము. హ్యాండ్లూమ్ లో అలాంటిది టిష్యూ శారీస్ తీసుకురావడం అనేది చాలా కష్టం అండి. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఉప్పాడ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్ లో మనం ఇచ్చిన క్వాలిటీ, మనం ఇచ్చిన ప్రైస్ కి అయితే మీకు ఎక్కడ దొరకవు. ఇవన్నీ ఏంటంటే మన ఓన్ డిజైనింగ్స్ అండి. సో లేట్ చేయకుండా, క్వాంటిటీ అయితే చాలా ఉంది. ఈసారి శారీస్ మిస్ అయితే మాత్రం మీ దురదృష్టమే అండి. ఎందుకంటే అంత మంచి కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ అండి. సో పాత వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, కొత్త వాళ్ళకే తెలుసుకోవాలి. పాత వాళ్ళు ఏంటంటే వీటి మీద నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఇచ్చారు మనకి, క్వాలిటీ చాలా బాగుంది అనేసి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి స్కై బ్లూ అండి. పార్టీ వేర్ కానీ, ట్రెడిషనల్ వేర్ కానీ, అకేషన్ ఏదైనా మన ఉప్పాడ హ్యాండ్లూమ్ టిష్యూ శారీ అయితే కట్టుకొని వెళ్ళొచ్చండి. ఎంత బెస్ట్ లుక్ ఇస్తుందంటే దానికి నేనండి గ్యారంటీ, అంత బెస్ట్ లుక్ ఇస్తుంది. ఫస్ట్ అంటే కొత్తగా యాడ్ అయిన వాళ్ళ కోసం నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పాత వాళ్ళకైతే జస్ట్ ఇలా కలర్ చూపిస్తే తీసుకునేలాగా ఉన్నారండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆ శారీ అంతా మనకి ఇలా ఏంటంటే ఇలా తీగ మోడల్లో ఉన్న డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి కడి బార్డర్ అండి. పైన కింద ఇలా కడి బార్డర్స్ అయితే వస్తాయి. అండ్ రిచ్ పళ్ళు అండి. అసలు ప్యూర్ శారీస్ లో కూడా మీకు ఏంటంటే 20,000, 30,000 శారీస్ ఉంటాయి కదా, అలాంటి శారీస్ లో ఉండే రిచ్ పళ్ళు అన్నమాట. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఇది పక్కా హ్యాండ్లూము. సో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈసారి వీడియో మిస్ అయితే నిజంగానే మీ దురదృష్టము. ఎందుకంటే ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకు ముందు కూడా ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ రాలేదు. సో లేట్ చేయకుండా బుకింగ్ అనేది ఫాస్ట్ గా చేసుకోండి. ఫస్ట్ శారీ అనేది మనకి ఇలా వస్తుంది. అండ్ మనకి ఏంటంటే ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అంతా మనకి ఇలా వస్తుంది చూడండి. ఒక్క పోగు కూడా బయటికి అనేది రాలేదు. అండ్ టిష్యూ కదా, స్మూత్ గా ఉండదేమో అని చాలా మందికి అనుమానాలు ఉంటాయి. అది కూడా మీకు నేను ప్రూవ్ చేసి చూపిస్తాను చూడండి. ఎలా చెప్తే అలా వింటుంది అనమాట. చూడండి, పీల్స్ కూడా ఎంత నీట్ గా వస్తున్నాయో చూడండి. సో నేను టకటక వేసి చూపిస్తున్నాను చూడండి. పీల్స్ అనేది చూడండి ఎంత నీట్ గా వస్తున్నాయో. సో కుచ్చుళ్ళు పెడితే ఇలా వస్తుంది. అనగకుండా ఉండడం కానీ మంచి ఫాలింగ్ ఉన్న శారీ అండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చూడండి, మంచిగా ఫోల్డ్ అయితే అయ్యింది, ప్రాబ్లం ఏం లేదు. టిష్యూ కదా, ఫోల్డ్ అవ్వదేమో అని చాలా మంది అనుకుంటారు. మనది అయితే పక్కా స్మూత్ టిష్యూ అండి. మీకు చూడడానికి అలా అనిపిస్తుందేమో కానీ పక్కా స్మూత్ టిష్యూ. సో ఫస్ట్ శారీ ఇలా వస్తుంది. అండ్ మనకి ఏంటంటే లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా వస్తుందండి. డిజైన్ అనేది తగ్గుతుంది, పళ్ళు దగ్గర ఎక్కువ డిజైన్ అనేది ఉంటుంది. ఎప్పటికైనా హ్యాండ్లూమ్ కాన్సెప్ట్ అలానే ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుందండి. మీరు హ్యాపీగా వర్కులు చేయించుకోవచ్చు, ఎలా అయినా చేయించుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి రాయల్టీ ఉన్న లైట్ స్కై బ్లూ కలర్. టిష్యూలో మనకి ఏంటంటే ఎగ్జాక్ట్ కలర్స్ మీరు ఐడెంటిఫై చేయలేరండి. సో యాజ్ it is నాకు స్క్రీన్ షాట్స్ అయితే పంపించాలి. సేమ్ కలర్ కాంబినేషన్ లోనే బుటా అనేది చేంజింగ్ అండి, అంతే, అంతకు మించి ఏమీ లేదు. సో కాంట్రాస్ట్ లేదని మాత్రం అనుకోవద్దండి. సో చిన్న బార్డర్ ఇక్కడ మనకి బుటీస్ లో ఏమైతే ఉంటాయో సో కాంట్రాస్ట్ బార్డర్ అదే వస్తుంది. సేమ్ కలరే అండి, ఏం డిఫరెన్స్ లేదు. ఇందులో బుటా ఒక్కటే మారుతుంది. ఇన్ కేస్ ఆ శారీ లేకపోతే ఇదైనా తీసుకోండి, ఇది అయిపోతే అదైనా తీసుకోండి, రెండు ఒకటే, రెండు కలర్ ఒకటే. అండ్ పళ్ళు కూడా సేమ్ అండి, మధ్యలో ఈ డిజైన్ అనేది ఒకటే మారుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందంటే నిజంగా మీరు నమ్మరండి. ఫొటోస్ కానీ వచ్చే హల్దీ ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఇలా నెంబర్ ఆఫ్ ఫంక్షన్స్ ఉన్నాయండి. హ్యాపీగా జస్ట్ అంటే జస్ట్ 2600 తీసుకోవచ్చు. ఇంతకు ముందు మనం 27 ప్లస్ షిప్పింగ్ పెట్టాము. ఇప్పుడు మనకి ఏంటంటే 26 లోనే ఈ శారీ అయితే వచ్చేస్తుందండి. సో హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. ప్రతి శారీ అదే అండి, ప్రతి శారీ తీగ మోడలే చూపిస్తాను మీకు. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క యూనిక్ పీస్ అండి. నిజంగా నిజంగా చెప్తున్నాను, ఈ సారీ మిస్ అయితే మాత్రం నెక్స్ట్ ఇంత మంచి కలర్స్ అయితే రావండి. చూడండి, ఇవంతా హ్యాండ్లూమ్ ప్రాసెస్ అండి. అక్కడక్కడ మీకు ఏంటంటే లైన్స్ లాగా కూడా కనిపిస్తాయి, అవన్నీ గుర్తులు మీకు హ్యాపీగా చూసుకోవచ్చు. అండ్ దీనికి చూసారా, మంచి మస్టర్డ్ కి ఏంటంటే మనకి పళ్ళు చూడండి ఎంత బాగుందో చూడండి. పళ్ళు అనేది కంప్లీట్ గా మనకి ఏంటంటే పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉన్న పళ్ళు వచ్చింది అనమాట. మస్టర్డ్ పర్పుల్ ఎప్పుడైనా వినింటారా ఇలాంటి కాంబినేషన్, అలా ఉంటుందన్నమాట కాంబినేషన్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, మంచి పండు కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్ కాంబినేషన్ మాత్రం. సో ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా చాలా లైట్ కలర్ అండి. సో మంచి ఆరెంజ్ మిక్సింగ్ అనాలో బేబీ పింక్ మిక్సింగ్ అనాలో నాకైతే తెలియట్లేదు, కానీ ఒక బ్యూటిఫుల్ కలర్ అన్నమాట. మంచి ఫీల్ వస్తుంది నిజంగా శారీకి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. మీకు వీడియోలో అర్థం అవుతుందో లేదో కానీ రియల్ గా అయితే అద్దరిపోయిందండి కలర్ కాంబినేషన్ మాత్రం. దీనికి పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో చూడండి. సో ఎప్పుడైనా బార్డర్స్ అనేది మనం కాంట్రాస్ట్ గానే తీసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్. మంచి లైట్ ఆరెంజ్ బేబీ పింకో నేను ఎగ్జాక్ట్ గా చెప్పలేను, కానీ కలర్ అయితే వేరే లెవెల్ అండి, నిజంగానే అంత బ్యూటిఫుల్ ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ అండి. పీచ్ పింక్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు. ఎవ్రీ శారీ యూనిక్ అండి, నిజంగా చెప్తున్నాను. ఈ సారీ మిస్ అయితే మాత్రం అసలే ప్రొడక్షన్ మంది లేట్, నెలకు ఒకసారి వస్తాయి ఈ శారీస్. అట్లాంటిది కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయాయి అన్నమాట. చూడండి ఎంత పీచ్ కలర్ అంటే అంత పీచ్ కలర్, ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు నిజంగా రోజు ఒక శారీ కట్టుకుందామా అన్న ఫీల్ లో ఉన్నానండి నేను. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్ మాత్రం. జస్ట్ అంటే జస్ట్ 2600కి ఇంత మంచి శారీ కట్టుకొని మీరు ఫంక్షన్కి వెళ్ళొచ్చండి, అంత బాగుంటది. సేమ్ కలరే అండి ఇందాక చూపించింది, ఇది సేమ్ కలరే, కాకపోతే ఏంటంటే మనకి డిజైన్ అనేది మారుతుంది. ఇది కొంచెం దానికంటే ఒక్క షేడ్ డిఫరెంట్ గా ఉంటుందండి. చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉంది తెలుసా. అసలు ఎందులైనా చూసింటారా మీరు ఇలాంటి పళ్ళు, అంత రిచ్ పళ్ళు అన్నమాట. స్మూత్ అండి చూడండి, ఎట్లా చుట్టినా ఏమి చేసినా ఏమి అవ్వదన్నమాట, ఎలా చెప్తే అలా వింటుంది. చాలా బాగుంది శారీ మాత్రం చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్ కలర్ అండి. పింక్ కి ఏంటంటే వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా పింక్ అంటే నార్మల్ పింక్ కాదండి, పింక్ లో ఒక షేడ్ అన్నమాట. అన్ని షేడ్స్ మంచిగా ఉన్నాయండి. అసలు ఏ శారీ మీరు తీసుకున్నా కూడా లక్కీనే అన్నమాట. అంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కాంబినేషన్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో మీరే చూడండి. సో పడిపోయాయి శారీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి మెహందీ గ్రీన్ అండి. సో వచ్చేది హల్దీస్ కాబట్టి మెహందీ గ్రీన్ లేకపోతే ఎలా అండి, అసలు మెహందీ గ్రీన్ కి చాలా ఫ్యాన్స్ ఉంటారు నిజంగానే.
చెప్పాలా అండి కలర్ గురించి, చూస్తే అర్థమవుతుంది ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కలరు. ఎవ్రీ శారీ యూనిక్ అండి, ఎవ్రీ శారీ రాయల్ లుక్ తీసుకొచ్చే శారీనే మీకు. అసలు డైమండ్స్ అండి, డైమండ్స్ లాగా ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయి అంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి శారీస్ తీసుకొచ్చినప్పుడు. ఒక స్టోరీ కూడా ఉందండి దీనికి. హోల్సేల్ వాళ్ళు వచ్చి సెలెక్షన్ చేసుకుంటే వాళ్ళు ఇవ్వకుండా గొడవ పడి మరి మీ ఆన్లైన్కి ఇవ్వాలనేసి తీసుకొచ్చాను నేను, ఎందుకంటే అంత బాగా నచ్చాయి నా కలర్ కాంబినేషన్స్. చూడండి, మంచి మెహందీ గ్రీన్ కి వైలెట్ కలర్ పళ్ళు అన్నమాట. సో ఎక్కడ దొరకవండి, వల్లి హ్యాండ్లూమ్స్ లోనే దొరుకుతాయి. కావాలంటే మీరు ట్రై చేసుకోండి. ఇంకా ఎక్కడైనా దొరికితే నాకు స్క్రీన్ షాట్స్ కూడా పెట్టండి ఉన్నాయి అనేసి. సో నేను కూడా చూస్తాను. నాకు తెలిసి నేను ఎంక్వైరీ చేసినంత వరకు అయితే మన ప్రొడక్షన్ లో తప్ప వేరే చోట లేవు. అండ్ మన ఓన్ డిజైనింగ్స్ అండి ఇవన్నీ. సో బుటాస్ కానీ ఇవన్నీ ఏంటంటే మన own designings. And next one ఏంటంటే, సారీ అండి శారీస్ ఇవన్నీ ఎక్కువ అవ్వడం వల్ల కింద పడిపోయాయి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మంచి పర్పుల్ కలరు ఆరెంజ్ కలర్ పళ్ళు అండి. చూడండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, నిండు డిజైన్ వచ్చేసి అసలు అదిరిపోయింది కదా లుక్. ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే బాగున్నాయా లేదా అని కామెంట్ చేయండి. కొనుక్కోలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కొనుక్కోండి, ఎందుకంటే 26లో ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ రావడం అనేది మీకు ఇంపాసిబుల్. అంత బాగుంది కలర్ కాంబినేషన్స్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి డార్క్ గ్రేయిష్ కలర్ అండి. అండ్ డిజైన్ కూడా చూసారా, ఫస్ట్ టైం అండి ఈ డిజైన్ రావడము, కొత్త డిజైన్. దీనికి వచ్చేసి గ్రేయిష్ కలర్ కి మనకి ఏంటంటే ఆరెంజ్ కలర్ పళ్ళు అనేది వచ్చిందండి. చూడండి, మంచి గ్రేయిష్ కలరు ఆరెంజ్ కలర్ పళ్ళు అన్నమాట. చాలా బాగుందండి. నేనైతే నిజంగా శారీస్ గురించి వర్ణించలేను, ప్రతి శారీ యూనిక్ అనిపిస్తుంది నాకు. అందులో ఒక చిన్న తప్పు కూడా పెట్టడానికి లేదండి, ఎవ్రీ శారీ చాలా బాగుంది. ఇది చూడండి అసలు ఇంకేంటి, ప్యారెట్ గ్రీన్ అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్. సో ఈ టిష్యూకి ఏంటంటే షైనింగ్ వైజ్ ఎంత న్యాచురల్గా ఉంటాయి అంటే అంత న్యాచురల్గా ఉంటాయి. సో మంచి ప్యారెట్ గ్రీన్ కి మంచి ఆరెంజ్ కలర్ అన్నమాట. అసలు నిజంగా నాకైతే చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. నేను ఏంటంటే నా ఫేస్ లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, శారీస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు నేను ఎలా రియాక్ట్ అవుతానో దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది శారీ క్వాలిటీ అనేది. సో అంత సూపర్ బ్లెస్డ్ అనమాట నేను. అసలు చాలా బాగున్నాయి శారీస్. ఇది వచ్చేసి ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్ లోనే మనకి బుట్ట అనేది చేంజ్ ఉందండి, డిజైన్ అనేది చేంజ్ ఉంది. డిజైన్ మీ ఇష్టం అండి, ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. చూడండి, గ్రేయిష్ కలర్ కి మంచి ఆరెంజ్ కలర్. ఇంత క్వాంటిటీలో అసలు రావడం చాలా గ్రేట్ అండి. ఒక సెట్ వైజ్ నేను ఆన్లైన్ కనే తీసుకొచ్చాను. మిగతా ఒక్కసారి 4 4 కలర్స్ ఉంటుంది. సో అవన్నీ హోల్సేల్కి అయితే వెళ్ళిపోయాయి. సో ఈ సెట్ మాత్రం మీకు ఆన్లైన్కి తీసుకొచ్చాను. ఎవ్రీ శారీ సింగిల్ శారీనే అండి. సో డబల్ అయితే లేవు, డబల్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఏంటంటే ఫాస్ట్గా బుకింగ్ అనేది కూడా చేసుకోండి. మంచి greyish and orange colour sari అన్నమాట. నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి మస్టర్డ్ అండి, మెంతి కలర్ అంటారు కదా, మంచి మస్టర్డ్ కలర్కి ఆరెంజ్ కలర్ పళ్ళు అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. ఇది కూడా చూడండి కాంబినేషన్, మంచి మస్టర్డ్ అండి, మంచి మస్టర్డ్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మీరే చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్ అనేది. రియల్గా అయితే మీకు వీడియోలో అర్థం కాదేమో కానీ రియల్గా అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగున్నాయి శారీస్. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి వచ్చేసి మనకి వైలెట్ కలర్ పళ్ళు అయితే వచ్చింది. పళ్ళులు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట కాంబినేషన్స్. చూడండి మంచి క్రీమ్ కలర్కి వైలెట్ కలర్ పళ్ళు అన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా చూడండి మంచి క్రీమ్ ఇలా పెట్టుకుంటే ఎంత రాయల్టీ ఉందంటే అంత రాయల్టీ ఉందన్నమాట శారీలో. సో మంచి క్రీమ్ అండ్ వైలెట్ కలర్ పళ్ళు అన్నమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సీ గ్రీన్ అన్నమాట. మన అందరి ఫేవరెట్ అని, నా ఫేవరెట్ కూడా. మంచి సీ గ్రీన్ కి డార్క్ ఆరెంజ్ కలర్ పళ్ళు అన్నమాట. శారీ మాత్రం వేరే లెవెల్ అండి నిజంగానే. బుట్టా స్టైల్ అయితే అస్సలు తీసేసి తీగ మోడల్ స్టైలే ట్రెండ్ అండి. అండ్ 26K ఇస్తున్నాను నేను శారీ కూడా, 26 ప్లస్ షిప్పింగ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో మీరే చూడండి. 26కి శారీస్ రావడం అనేది ఇంపాసిబుల్ అండి. సో హ్యాపీగా ఇప్పుడు ఏంటంటే మనకి సమ్మర్ కూడా అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా హాయిగా చిల్ అవుతూ కట్టుకోవచ్చు అనమాట. ఈవెన్ సమ్మర్లో కూడా మనకేం పెద్ద ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే స్మూత్ టిష్యూనే అవి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి lemon yellow and orange colour అండి. చూడండి మంచి లెమన్ ఎల్లో కలర్కి ఆరెంజ్ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఎవ్రీ శారీ యూనిక్ అండి. సో మంచి డిజైన్ వచ్చి మంచి డార్క్ ఆరెంజ్ వచ్చేసరికి ఇది బాగా ఎలివేట్ అయింది. అండ్ ఇది ఒక కలర్ కూడా మనకి అవైలబుల్గా ఉందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మస్టర్డే డబల్ ఉందో మరి డిజైన్ ఏదో ఒకటి చేంజ్ అయితే ఉంటుందండి. ఇది మస్టర్డ్ ఆరెంజ్ అన్నమాట. చూడండి, సారీ మస్టర్డ్ కాదు, మెంతి కలర్ అన్నమాట. మెంతి కలర్ లో కొంచెం డార్క్ మెంతి కలర్ అన్నమాట. సో ఇది కూడా రేర్ కాంబినేషన్, ఫస్ట్ టైం వచ్చింది అనమాట మన లూమ్ లో. సో కొంచెం ఏంటంటే ఫార్ష్గా ఉండాలి శారీ అనుకుంటే తీసేసుకోవచ్చు. మంచి ఫార్ష్ లుక్ ఉన్న శారీ అన్నమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే అగైన్ సీ గ్రీన్ లోనే బుటా చేంజింగ్ అన్నమాట. ఇది బుటా అనేది చేంజింగ్ అయితే ఉంది. సో మిస్ అయితే ఎవ్వరూ అవ్వద్దండి. ఈసారి మిస్ అయితే ఇంత మంచి కలర్స్ రావడం అనేది మీకు అస్సలు ఉండదు.
సో ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్ అంటే ఆరెంజ్ కలర్ పళ్ళు అన్ని, అండ్ డిజైన్ కూడా మారింది. ఇది లాస్ట్ సీ గ్రీన్ కి దీనికి పళ్ళు అయితే చాలా బాగుంది. ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసేసుకొని బుకింగ్ అయితే చేసుకోండి. Last sari orange and blue colour. ఎన్ని ఎంక్వైరీసో అసలు ఆరెంజ్ గురించి, ఫైనల్లీ రీస్టాక్ అయ్యింది. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అన్నమాట. చూడండి, ఇది కూడా ఏంటంటే మనకి కొంచెం వైలెట్ కలర్ లోనే వస్తుంది పళ్ళు, మంచి ఆరెంజ్ అండ్ వైలెట్ కలర్ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో మీరు చూడండి. సో ఇవండి ఈ శారీస్ అన్ని మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఫాస్ట్ గా బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.